అన్న నమస్తే.
అన్నయ్య.
అన్న పేరుందనా?
నా పేరు మల్లేష్.
మల్లేష్ అన్న చెప్పండి, మొత్తం మల్లారే సారీ ఇది మల్కాజ్గిరిలో మొత్తం ముగ్గురు ముగ్గురు అయితే బరిలో ఉన్నారు.
అన్న
BJP, Congress, BRS. BJP నుంచి etela rajender, congress నుంచి సునీతారెడ్డి, అదే కాకుండా మన brs నుంచి రాగిడి లక్ష్మారెడ్డి. అయితే ముగ్గుట్లో ఎవరు గెలవబోతున్నారు?
నంబర్ వన్లో etela rajender నంబర్ వన్లో ఉన్నాడు.
etela rajender. ఎందుకన్నా?
పని కూడా అట్లా చేస్తాడు కదా ఆయన. పని కూడా బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా పని మంచిగానే చేసిండు.
మరి ఎందుకు తీసేస్తున్నారు ఆయనకు brs?
తినేసిన అంటే కుంభకోణాలు ఎంతమంది చేస్తలేరు అన్న, కుంభకోణాలు ఎంతమంది చేస్తలేరు. ఆయన చిన్న ఇది చేసినందుకే ఓ అది చేసిండు ఇది చేసిండు అంటే తొలగించిండు.
ఒక ఉద్యమకారుడు ఆయన.
మళ్ళా కేసీఆర్తో పాటు ఆయననే ఉన్నాడు నెంబర్ వన్లా అప్పటి నుంచి కేసీఆర్ ఎంబడి ఏలు పట్టుకొని నడిచిందే ఆయన ఉద్యమంలో.
సెకండ్. అవును.
అట్లా ఆయనను తొలగించారు. ఇప్పుడు etela rajender నంబర్ వన్లో గెలుస్తాడు, Number వన్లో గెలుస్తాడు.
etela rajender number one.
నిన్న మల్లారెడ్డి అన్నాడు సార్, ముద్దు పెట్టుకొని మల్లారెడ్డి అన్నాడు, అన్నా నువ్వే గెలుస్తావని ఇట్లా అన్నాడు. ఇట్లా పట్టుకొని మల్లారెడ్డి ముద్దు పెట్టుకొని పెళ్ళిలో కలిసి అన్నా నువ్వే గెలుస్తావు. ఆ brs మనిషే bjp ఆయన అన్నాడు అంటే ఇక మనం ఎంత సార్, మీరే చెప్పండి.
అవునవును, కరెక్ట్ మీరు అనేది రెండు నిమిషాలకు ఒకసారి మన
కరెక్టేనా లేదా సార్? ఏ బాబు ఇక్కడ రండి అన్నతో ఒక ఫోటో దిగుతామని ఇట్లా పిలుచుకొని మల్లారెడ్డి కొద్ది ఫోటో దించుకున్నాడు ఆయన. నిజమా కాదా మీరు చూడండి, అది చేసిండా లేదా?
చేసాను చేసాను వీడియో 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 మాత్రం వైరల్ అవుతుంది.
వైరల్ అవుతుంది. నిన్న ఆ టైమింగ్తో సహా చెప్తా నేను, ఎందుకంటే నేను ఒకటో క్లాస్ కూడా చదవలేదు.
అవునా?
రాజకీయం గురించి ఏ నుంచి జెడ్ వరకు చెప్పగలుగుతాను నేను.
వా, ఏం చదవకపోయినా.
అవును సార్, ఏం చదవలేదు. నా ఆటో ఆటో ఫీల్డ్ నలభై మూడు ఏండ్లు, ఎనభై నుంచి నడుపుతున్నాను నేను. మా సోదరులంతా ఒకటే కష్టం చేస్తాం ఇక్కడ. ఎవరు బ్యాగులు మర్చిపోయినా ఏం మర్చిపోయినా మేము పోలీస్ హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇంతమంది మేము అట్లా కష్టపడి బతున్నాం. మా మాది బ్యాడ్ నేమే లేదు. జేబీఎస్ బస్ స్టాండ్లో రెండు వందల నంబర్ ఉన్నాయి మాయి జేబీఎస్ ఆటో స్టాండ్. నైట్లో ఒక ముప్పై నలభై ఉంటాయి, డేలో ఒక నూరు నూట యాభై నడుస్తాయి. మమ్మల్ని పోలీసు వాళ్ళు కూడా వచ్చి ఇట్లా అన్నారు, మేమంతా నీతి నిజాయితీతో బతుకుతున్నాం. అడుగుతాం, పది ఇరవై ఎక్కువ అడుగుతాం, కానీ ఎవ్వరు మర్చిపోయినా కానీ అందులో హ్యాండ్ ఓవర్ చేస్తాం మేము ఖచ్చితంగా.
అంతే, ఖచ్చితంగా.
మేము అడుగుతాం, పోలీసు వాళ్ళకు కూడా తెలుసు వీళ్ళు పది ఇరవై ఆడతారు అని. సెల్లులు మర్చిపోని, బ్యాగులు మర్చిపోని. మొన్న పది రోజుల కింద చిక్కడపల్లి ఎక్కి స్టేషన్లో దిగింది. వెనక చూస్తే వీడికి వచ్చినాక బ్యాగ్ ఉంది, అందులో బంగారం పైసలు గీసలు ఉన్నది. మళ్ళీ అందులో అన్ని నంబర్లు ఎత్తికి ఫోన్ కొడితే వాళ్ళ డాడీకి కలిసింది. మళ్ళీ గోపర్ ప్లెప్పి అని బంగారం అంటే అంతే సార్, మేము బతుకుతున్నాం అట్లా చాలా
ఓకే, అంటే మంచి ఆటో డ్రైవర్ మోటార్ డిపార్ట్మెంట్ మొత్తం మంచిగా చేస్తారని చెప్తున్నారు.
ఎవ్వరు ఏం తీసుకోరు సార్.
జేబీఎస్.
ఓకే సార్, మనం మనం చూస్తున్నాం, మేము వచ్చిందే అసలు ఎలక్షన్ పబ్లిక్ టాక్ కోసమా.
అవును సార్,
etela rajender ఇక్కడ కన్ఫామ్ అని చెప్తున్నారు.
కన్ఫామ్ సార్, నంబర్ వన్లు ఉంటాడు సార్.
etela rajender కన్ఫామ్ అని చెప్తున్నారు. మరి సెంట్రల్లో ఎవరు గెలవ గెలవబోతున్నారు?
bjp నేను
bjp
bjp.
మోడీ ఉన్నాను బ్రతికిన రోజులు bjp ఉంటుంది సార్ ఆడ. మీరు చూడండి, గరీబ్ ఆట అంటే అంటనే ఉంటారు డెబ్బై ఏళ్ళ నుంచి.
ఈ రాహుల్ గాంధీ గరీబీ హటావ్ అని చెప్తున్నారు.
అది
అది ఎన్ని ఎన్ని తంగా అయిపోయినాం అది.
నేనే ఇప్పుడు అరవై మూడు ఏళ్ళు ఉన్నా నా సార్, అరవై మూడు ఏళ్ళు ఉన్నా
అంటే మా ప్రజలు ఏమంటున్నారంటే, చాలామంది ప్రజలు ఏమంటున్నారంటే, ఏదైతే రే మన కేసీఆర్ని రెండు సంవ రెండు సార్లు సీఎం పదవి ఇచ్చి మూడోసారి ఓడగట్టినట్టు ఈ ప్రధానికి కూడా మోడీకి కూడా రెండు సార్లు ఇచ్చిన అవకాశం, మూడోసారి అవకాశం ఇవ్వకుండా మరి విన్న వినండి, మరి రాహుల్ గాంధీ కూడా ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా ప్రజలు?
సార్. లేదు లేదు సార్, మూడోది
లేవు లేదు.
నైంటీ పర్సెంట్ మోడీ గెలుస్తాడు సార్. మీరు చూడండి, తురప్ ఇండియాలో ఒకటో చూడండి, మోడీ బ్రతుకున్న రోజులు ఆయన కంపల్సరీ వస్తారు సార్.
ఏం చేసిండు మోడీ మీరు ఇంత ఏం చేసిండు చెప్పండి?
మోడీ అందరికి మంచిగా చేస్తుండు సార్. అరే అన్నీ చేస్తుండు సార్, ఎన్ని అని చెప్తాం, అన్నీ చెప్తుండు.
ఏం చెప్పండి, ఒక రెండు చెప్పండి. అన్నీ కాదు సార్, రెండు
గరీబ్ వాళ్ళ గురించి చాలా చేస్తుండు సార్ ఆయన.
ఏం చేసిండు సార్ రెండు చెప్పండి.
ఇక ఇప్పుడు
ఇక్కడ మేము congress వేసి ఉల్టా అయిపోయినాం సార్. ఇక్కడ congress కు ఓటు వేసి ఉల్టా అయిపోయినాం మొత్తం మేము.
మా బ్రతికే రోడ్డు మీద
ఏ
అవును, బతుకు రోడ్డు మీద తీసుకొచ్చింది మాకు congress కి ఓటేసి.
అయిపోయింది.
మా కేసీఆర్ ఉన్నంత మా కేసీఆర్ ఉన్నంతసేపు చాలా హ్యాపీగా జరిగినాం.
మీరు కూడా మాట్లాడాలి.
పది సంవత్సరం ఏ ఏ ఏ ఒక్క బాధ లేకుంటే మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఈ నాలుగు నెలల ఐదు నెలల మా మొత్తం బతుకు ఆగమైపోయింది. ఇంట్లో కొట్లాట, బయట కొట్లాట, ఫైనాన్సర్ దగ్గర కొట్లాట, ఎక్కడ ఏం కట్టలేకపోయింది congress వచ్చి.
ఈ ఆటోకి ఎంత రెంట్ ఉంటుందన్న మీకు? మీరెంత కడతారు daily?
Three hundred
Three hundred
Three hundred కడతారు. మీకు ఎంత మిగులుతున్నాయి మరి?
నాలుగు
four five hundred కూడా మిగులుతలేవు సార్.
అది అది కూడా మిగులుతలేదు మాకు. ముందైతే హాయిగా మిగులుతుండే, కిరాయి అన్నీ పోయి వెయ్యి రూపాయలు తీసుకుపోయి తిని తాగి తీసుకుపోతుండే మేము. ఇప్పుడు ఏం తీసుకుపోతలేం. congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక నమ్మకం లేదు మాకు. మా పిల్లలకి ఏం తిన్నదానికి తీసుకుపోతలేము. అట్లా రోడ్ మీద వచ్చేసినాం మొత్తం ఆటో డ్రైవర్.
చాలా ఘోరమైన బ్రతుకుంది సార్.
అన్న నమస్తే, మీ పేరేంటి అన్న? నమస్తే, చెప్పండి అన్న, ఎట్లా ఎట్లా అనిపిస్తుంది?
నమస్కారం అన్న. ఆయన మాట్లాడతారు సార్, ఆయన మంచిగా మాట్లాడతారు.
మాట్లాడే వాళ్ళు రండి.
తిరుపతి మంచిగా మాట్లాడతారు సార్ ఆయన.
చెప్పండి సార్. నమస్తే.
నమస్తే సార్.
malkajgiriలో అయితే ముగ్గురు బరిలో ఉన్నారు ఎలక్షన్లో, పోటా పోటీగా ఉన్నారు.
ఎలక్షన్లో ఎవ్వరు గెలిచినా ఒకళ్ళు గెలిచేదే కానీ రేవంత్ రెడ్డి బస్సు ఫ్రీ చేసుడు, ఎక్కంగానే ప్రమాణ స్వీకారం చేసుడు దాని మీదనే సరి అయిన పద్ధతి కాదు.
ఎవరు గెలవబోతున్నారు?
నువ్వు కంటోన్మెంటు పాదయాత్ర చేస్తుండొచ్చు సార్ రేవంత్ రెడ్డి సాబ్, గల్లబట్టి అడుక్కో అన్నావు పట్టాలు ఇవ్వకుంటే. ఇప్పుడు బస్సులు ఫ్రీ చేసినట్టే అది చేస్తావా? లేడీస్కు బస్సులు ఫ్రీ చేసి గొడవలు చాలా ఉన్నాయి. అవి భార్య భర్తలు ఇంట్లో అత్త ఇది ఏమన్నా అంటే ఆధార్ కార్డు అనుకొని బస్సు ఎక్కి ఉరుకుడు,
మొగడు రాత్రి ఒక చెంప దెబ్బ కొట్టంగానే ఉరికిపోతున్నాడు.
దెబ్బ కొడితే ఉరుకుడు. దానికి ఏ విధానంగా చేసినావు సార్? ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి పన్నెండు వేలు వేస్తున్నావు ఏప్రిల్ నుంచి. నువ్వు చెప్పినావు, వాగ్దానం చేసేది ఏంది? ఒకటే మాట చెప్పినావు, ఎక్కంగానే బస్సు ప్రమాణం చేసినావు, అదే చేసినావు, అది ఒక్కటే చేసినావు. ఏ పథకం చాలు చేసినావు? గ్యాస్ ఇస్తున్నావు, అది ఐదు ఆరు ఆరు పథకాలలో ఇవరకు ఒక్క పథకం కూడా ఏది చాలా అయింది చూపెట్టు మా నాయన రేవంత్ రెడ్డి సార్.
ఆరు పథకాలు అని చెప్తున్నారు కదా.
జిహెచ్ఎంసీ వాళ్ళని చూపెట్టమని ఏదానికి ఉన్నది అది? ఏదానికి లేదు. మీ ఆటోలో అంత స్ట్రైక్ చేసి ఏం చేసినా ఏడున్న బతుకులు ఆన్నే ఉన్నాయి. మా పిల్లలకి ఏం లేదు, మాకేం లేదు. ఒక రోజుకు రెండు వందలు తీసుకపోని పరిస్థితి ఆటో డ్రైవర్ బతుకున్నది ఇవాళ.
డైలీకి ఒక్క రోజుకు రెండు వందలు కూడా అవ్వట్లేదు.
రెండు వందలు కూడా అవుతలేదు. బండి కిరాయి, గ్యాస్ కిరాయి, వాళ్ళ ఇళ్ళ కిరాయి, పిల్లలకు ఇంట్లో రోజు గొడవలే.
గొడవలే గొడవలు సార్.
ఇవాళ నీకు టాక్సీ డ్రైవర్, ఆటో డ్రైవర్ నువ్వు అన్ని సహారం చేస్తాను అంటున్నావు. ఏం చేసినావు? ఇవాళ ఓట్లు అడగటానికి ఏ రూల్స్తో వస్తాయి ఓట్లు? ఏ రూల్స్తో అర్థం? సరే సార్, నువ్వే గెలుస్తుండొచ్చు. కంటోన్మెంట్ నివాసంలో అది ఎంపీగా నిలబడ్డోళ్ళు సి గణేష్ తర్వాత ఆమె లేడీస్ ఎవరో ఆమె పేరు నాకు తెలియదు కానీ సరే మంచిగా చేసిన పద్ధతితోనైనా ఏ పథకం చాలు చేసినావు నువ్వు ఇంతవరకు? ఫస్ట్ ఎక్కిన ప్రమాణ స్వీకారం చేసిందే ఆటోల మీదనా, వీళ్ళని పైదలు చేయాలన్నా, రోడ్డు మీద తేవాలన్నా? టాక్సీ డ్రైవర్, ఆటో డ్రైవర్ ప్రతి ఒక్క డ్రైవర్ ఏడుస్తుండే. ఇప్పుడు మేము వెయ్యలే ఓట్లు సార్ మీకు? నేను మేము వెయ్యలే ఓట్లు. నువ్వు డిస్టిక్ నుంచి గెలిచినావు, సిటీ నుంచి గెలిచినావా? గెలవలే. ఇప్పుడు డిస్టిక్లలో నువ్వు సర్వే చేయి, ఎంపీకి డిస్టిక్లలో సర్వే చేయండి సార్ మీరు. ఖాళీ సిటీ వరకే సిటీ వరకే సిటీ వరకే తిరుగుతున్నావు. ఒక్క మీ ఎంపీకి ఎన్ని డిస్టిక్లు అదంతా డిస్టిక్ వాళ్ళు వేసిరు కదా, ఇప్పుడు వాళ్ళనే పోయి అడుగు ఎట్లా నడుస్తుంది మీది గరీబ్ వాళ్ళది, ఆటోలది. తెలంగాణ స్టేట్ వరకు ఆటో డ్రైవర్లు ఉన్నారు. ఆటో డ్రైవర్లు ఒక్క ఇంట్లో నాలుగు ఓట్లు మూడు ఓట్లు ఉన్నాయి ఆటో డ్రైవర్ ఫ్యామిలీకి. మరి వాళ్ళ బతుకులు ఏమన్నా ఆలోచిస్తున్నావా? దానికి ఏమన్నా ఆలోచిస్తున్నా? లేదు. ఏదానికి కానీ రేవంత్ రెడ్డి సార్ చేసిందంటే ఈ బస్సుకు బస్సు ఫ్రీ చేస్తే ఒక అరవై డెబ్బై ఏళ్ళు ఉన్న వాళ్ళకు, ముసలోళ్ళకు ఫ్రీ పెట్టు,
కాలేజ్ పిల్లలకు
కాలేజ్ పిల్లలకు ఫ్రీ పెట్టు, అందరికీ కుప్పలు కుప్పలు. ఇప్పుడు నేనే పోతా ఇప్పుడు బస్సు ఏటన్నా ఊరికి పోవాలంటే అంత లేడీసే టికెట్ పెట్టాలనే నిలబడాలి నా బస్సులో. కరీంనగర్ పోతా, సిద్దిపేట పోతా, ఇటు ఏంలో వాడు అన్నీ పోతా నేను. ఏమి నిలబడాలి నా టికెట్ పెట్టుకొని నూట యాభై రెండు వందలు పెట్టాలి, నిలబడాలి నా బస్సులో. వాళ్ళే వచ్చి లేపుతుర్రు, గొడవలు అవుతున్నాయి. ఒక్కొక్కరు ఇది సరి అయిన పద్ధతి కాదు, ఇది మంచిది కాదు. నువ్వు సర్వే చేసుకో, ఏం చేసినా ఎంపీ ఎలక్షన్లో మాత్రం దీనికి ఏదన్నా ఒకటి చేస్తేనే మార్గం ఆటో డ్రైవర్లకు, ట్యాక్సీ డ్రైవర్లకు.
సరే, మీకు ఆటో డ్రైవర్లకు న్యాయం జరగాలంటే ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
మీరు ఏ పార్టీ వచ్చినా ఒకటే, కానీ బస్సు పద్ధతి అయితే మంచిది కాదు. మాకు ఆటో డ్రైవర్రా ట్యాక్సీ డ్రైవర్లకు అయితే ఉన్నది.
పద్ధతి కాదనిపిస్తుంది ఇది. కావాలంటే నువ్వు ఏదన్నా రేట్లు ఇంకెక్కువ
కాదన్నా, మీకు అన్యాయం జరుగుతుంది కదా, మీకు అన్యాయం జరుగుతుంది, మరి న్యాయం జరగాలంటే ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
bjp గెలవాలి సార్, సెంటర్ bjp రావాలి.
బీజే సెంటర్ bjp రావాలి, సెంటర్ bjp ఉండాలి, ఏదన్నా రాని
bjp వస్తే ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది.
న్యాయం జరగకున్నా కానీ ఇది సరి అయిన పద్ధతి కాదు. బస్సు ఫ్రీ చేసుడు, లేడీస్కు ఫ్రీ చేసుడు సరి అయిన పద్ధతి కాదు. నువ్వు ఎక్కంగానే ప్రమాణ స్వీకారం చేసినావు, నాలుగు సార్లు అడుగుతున్నా సార్ నిన్ను, ఇది వికలాంగుల కన్నావు.
మరి ఇప్పుడు ఓకే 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్. మనం ఏదైతే చూస్తున్నామో ఈరోజు తెలంగాణ తెలంగాణలో రాజకీయాల పార్టీలు నాయకులు అన్న రెండు నిమిషాలకు ఒకసారి మారుతున్నారు. ఆ పార్టీ నుంచి ఈ పార్టీలో, ఈ పార్టీ నుంచి ఆ పార్టీ. దానిపై మీ అభిప్రాయం చెప్పండి అన్న.
వాళ్ళ ఆస్తులు కాపాడుకోనికి వాళ్ళు వాళ్ళు కలుసుకోనికి కాపాడుకుంటారు. ఇవాళ నేను వస్తా, రేపు ఇంకోరు, ఇవాళ రేపు bjp వస్తుంది, రేపు congress వస్తుంది, తెలంగాణ వస్తుంది, అన్ని కేసీఆర్ వస్తాడు, అందరు జంప్ అవుతుర్రు. జంప్ అయినా.
మీరేం చెప్తారన్న? మీరేం చెప్తారు? గంటకు ఒక పార్టీ మారుస్తున్నారు వాళ్ళు.
ఎందుకు అంటే సార్ వాళ్ళ వాళ్ళ ఆస్తులు కాపాడుకోనికే ఉంటారు సార్. గరీబులకు చేసేది ఏం లేదు, ఏం లేదు. ఇప్పుడు నీ ఆస్తి ఉంది, ఇప్పుడు అధికారంలో ఏ పార్టీ ఉన్నదో ఆ పార్టీలో పోతే నీ ఆదాయం అనేది మిగిలిపోతుంది
ఆ పార్టీలో వెళ్ళిపోతారు.
అంటే ఏదైతే మనం ఇప్పుడు గెలిచిందో ఆ పార్టీ మాది అంటారు, ఓడిపోయిన పార్టీ ఓడిపోయిన పార్టీ మాకు సంబంధం లేదు.
మాది. లేదంటే మనకు సంబంధమే లేదు. ఎందుకంటే మనం మన ఆస్తులు కాపాడుకోవాలి కదా సార్. అట్లానే అంతే సార్, ఎవరైనా గరీబ్.
గవర్నమెంట్ ఏది ఉంది దాంట్లోనే వెళ్ళిపోతున్నారు సార్.
ఓకే, ఫైనల్గా అన్న మీరు మంచి మాట్లాడుతున్నారు. చాలామంది ఈరోజు చాలామంది డబ్బుకు ఓట్ల కోసం డబ్బుకు మందుకు బానిస ఓట్లేస్తున్నారన్న, దానివల్ల ఈరోజు దేశం సర్వనాశనం అవుతుంది. మీరు ఒక మంచి మెసేజ్ ఇవ్వండి మా ఛానల్కు, డబ్బుకు మందుకు ఓటేసే వాళ్ళకు మీరు ఒక మెసేజ్ ఇవ్వండి.
మేమైతే ఎప్పటి వరకు ఒక వాటర్ బాటిల్ కూడా తీసుకొని ఓట ఒక్క వాటర్ బాటిల్ కూడా తీసుకొని మేము ఓటేయలేదు సార్.
చూడండి.
నేను, మా భార్య, మా కొడుకు, కోడలు టైంకు పోతాం, అక్కడ ఓటేస్తాం, వస్తాం. ఎవరైనా బా అన్న నీకే, ఆయన పిలిచడానికి అన్న నీకే, కానీ మా మనసులో ఉన్నది అక్కడ వేసి వస్తాం.
కాదన్నా రెండు వేలు ఐదు వందలు అట్లా ఇస్తారు కదా, మూడు వేలు ఐదు వేలు.
అదే తీసుకోలేదు సార్, ఇన్ని సంవత్సరం నుంచి ఏమేమి తీసుకోలేదు.
మేము ఇప్పటి వరకు ఇది ఎవరు తీసుకోలేదు సార్. ఇక్కడ మా కష్టాయిచ్చమే మాకు కావాలి.
ఓకే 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 అన్న, ఓకే అన్న, thank you.